ఓం గంగణపతి నమః, శ్రీమాత్రే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం కాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం నమః శివాయ, శివాయ గురు నమః, శ్రీమాత్రే నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః, ఓం నమో భగవతి పితృదేవతాయ నమో నమః, స్వదాదేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిని కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు, పితృశాపాలు కానీ, ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ, పితృమూలకమైన పితృదోషం కానీ, నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చేసుకుని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ కూడా చెప్తున్నాం. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకం. గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకంతా కూడా మీ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచారీత్యా గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్టయోగం కలిసి వస్తుందని చెప్పి, లాభాలు గడిస్తాయని చెప్పి, గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వాళ్ళ ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి, జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటే ఈ కర్మల శేషాన్ని నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట. ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవుడి యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మను ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదా పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు. దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఊర్ధ్వలోకాలకంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా. యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానంగా ఏమి ఉంటుంది, ఒక దుఃఖం అనేది ఉంటుంది, కానీ ఆకలి దప్పికలు ఉంటాయి, దుఃఖం అనేది ఉంటుంది. ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేవి ఉంటాయి కనుక పాపకర్మలు దుష్కర్మలు చేసి ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది. లేదు నేను పుణ్యాత్ముడు, పుణ్యకర్మలు చేసుకున్నాడు, దేవతా స్మరణం చేసుకున్నాడు, యజ్ఞాతికృతం చేశాడు, ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క పరిపూర్ణంగా అంతా కూడా ఉంది. ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడిగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హులైనంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది. ఇదంతా కూడా దైవలోకాలకు వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరంలో వస్తుంది అనమాట. స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు. దాన్ని కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ యాతన శరీరంతో నరకబాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇది యాతన శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది, సంవత్సరకాలం పాటు జరుగుతూ ఉంటుంది అనమాట యాతన శరీరంతో. తర్వాత ఊర్ధ్వలోకాలకి, పుణ్యలోకాలకి, స్వర్గలోకాలకి, బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న, ఈ యొక్క జీవులు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది, మరుజన్మ అనేది ఉంటుంది. ఈ యొక్క ఒక శరీరం వచ్చిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థిరనివాసంలో ఉంటుంది. ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మ అంతా కూడా విభజించబడుతుంది. ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా, మరో జన్మ కూడా వచ్చే విధంగా. మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా. అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి ఒక్క కర్మలంతా కూడా అనుభవించే విధంగా, కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఈ జన్మలో చేసుకున్న పుణ్యము బట్టి జీవన విధానం ఉంటుంది. ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు, ప్రధానంగా వంశాభివృద్ధి కారకులు అవుతారు. ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల, పితృదోష నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరవాసి అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుందన్నమాట. ఇది పుణ్యక్షేత్రాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు, నదీ పరివాహ ప్రాంతాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చెప్పుకున్నది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం. గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది. ఆత్మలింగం ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పర్యాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, తిలహోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం ఆచరించుకుంటే పితృనాం శాశ్వత పరబ్రహ్మ స్థితిమాధిత్యర్థం అని చెప్పేసి వేదం ఉంటుంది. కనుక ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్యవంశాన మాతృవంశాన, ఈ యొక్క నీ వంశానికి చెందిన వాళ్ళు తండ్రి వంశము, తర్వాత అమ్మగారి వంశము, సబంధు ప్రాణం. ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు, అనుకోకుండా యాక్సిడెంట్లు పోయారు కానీ, చిన్న వయసులో అనారోగ్యం పోయారని చెప్పేసి కానీ, గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రదానం చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం, ఈ యొక్క బ్రాహ్మణుడికి అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడంతా కూడా వత్సదానము, తిలదానము అని కూడా షోడశ దానాలు అనేవి చేస్తారు. గోదానము, హిరణ్యదానం, భూదానం కూడా చేయవచ్చు. ఈ యొక్క ఆవు దూడను కలిపి ఈ యొక్క వృషభాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల, ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది. సర్వే పితృణం శాశ్వత మోక్షసిద్ధి ప్రాప్త్యర్థం సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మలోకంలో స్థిరనివాసంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది. వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది. మరియు మీరు చేసుకున్న వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి, పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి, మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, అన్నదానం చేయాలి. తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకం వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుంటే లగ్నం చూసుకోండి, లేదు రాశి తెలుసుంటే అంటే రాశిని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను. ఇక్కడంతా కూడా ప్రధానంగా ఈ మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటారు. రాహు కానీ కేతు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు. మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ, మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడు మీద ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది. పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి. ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ, ఏకాభిప్రాయం రాయడానికి సమయం ఉండడం కానీ, అన్నదమ్ముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది. సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ, కొంతమంది పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ, స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ, కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానం ఉండడం కానీ, ఇవంతా కూడా పితృ పితృదోషం కిందే పరిగణించబడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ, అన్ని ధనం ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ, రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ, అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ, చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది. ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి. తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషం పితృశాపం మాత్రమే దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మకర రాశి మకర లగ్నం కాబట్టి లగ్నం తెలుసుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలుసుంటే కనుక రాశిని కేంద్రంగా చేసుకుని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం తెలిసి ఉండాలి. తెలియకపోతే జ్యోతిష పండితులతో మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవడం. లగ్న చక్ర ప్రకారంగా చూసుకుంటే కనుక చతుర్థ స్థానము, నవమ స్థానం పితృమూలకమైన స్థానం, మాతృస్థానం చతుర్థము, నవస్థానం అంతా కూడా పితృస్థానం అంటారు, పూర్వ పుణ్యస్థానం అంటారు దీన్ని అంతా కూడా. ఈ స్థానాల్లో కనుక పాపగ్రహాలైన రాహు గాని కేతు గాని కేంద్రంగా ఉండడం, లేదు కుజరాహులు కలిగి కానీ సూర్యరాహులు కలిగి కానీ పూజ్య కుజకేతువులు కలిగి కానీ ఈ యొక్క శని రాహులు కలిగి కానీ సూర్య రాహులు కలిగి కానీ ఉంటే కనుక దీన్ని పితృదోషం అంటారు ప్రధానంగా. ఈ యొక్క పాపగ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శనీశ్వరుడు యొక్క దృష్టి సూర్య భగవానుడి మీద పడుతున్నా కానీ, అంటే నవమంలో ఉన్న సూర్య భగవాను మీద కానీ, చతుర్థంలో ఉన్న సూర్య భగవాను మీద కానీ, పంచమంలో ఉన్న సూర్య భగవాను మీద అయినా కానీ దృష్టి కేంద్రంగా పడుతుంటే కనుక, సహజంగా వదిలి ఉండే గ్రహాల యొక్క దృష్టి పడితే కనుక దీని దోష కారణం అవుతారు. ప్రధానంగా పితృదోషం నుంచి బయటపడడానికి ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం, గ్రహదోష నివారణ కోసం అంతా కూడా తిలహోమము తిలశ్రాద్ధం అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, మీకంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆర్థికంగా రుణ బాధలు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బంది కూడా పితృదోషానికి కారణమవుతుంది. ఎవరికైనా కానీ పూర్వీకులు తెలియకుండా కానీ ఈ యొక్క పిండ ప్రదానాలు ఆచరించకపోవడం కానీ, తెలిసి తెలియకుండా ఈ యొక్క పిండ ప్రదానాలు చేయకుండా వదిలిపెట్టడం కానీ చేస్తుంటారు. ఈ యొక్క శ్రాద్ధ కర్మలు చేయకుండా వదిలిపెడుతుంటారు తెలియకుండా. ఐదంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పితృదోషం కారణమవుతుంది. దాని నుంచి బయటపడడానికి మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం, కాశీ క్షేత్రంలో కానీ మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. గోకర్ణంలో కూడా ఈ యొక్క దక్షిణ కాశీగా అంటారు దీన్ని కూడా. ఈ యొక్క కాశీ పుణ్యక్షేత్రంలో కానీ గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ ఆచరించడం వల్ల మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలుగుతుంది. గోకర్ణం ఎవరైతే ఇంకా తిలహోమాన్ని చేస్తారో, ఈ యొక్క గోదానం చేసుకుంటారో బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయండి. పనస మొక్కలంతా కూడా దేవాలయ ప్రాంగణంలో, ప్రధానంగా రామాలయంలో కానీ, శివాలయంలో కానీ, అమ్మవారి దేవాలయంలో కానీ, తూర్పు భాగంలో, ఉత్తర భాగంలో, ఈశాన్య భాగంలో కానీ ఆ దేవాలయంలో పూజారి వారి అనుమతి తీసుకొని, కమిటీ వారి అనుమతి తీసుకొని మొక్కని నాటి పెంచి పోషించడం వల్ల మీకంతా కూడా రుణబాధల నుంచి విముక్తి అవుతారు, వంశాభివృద్ధి కలుగుతుంది, ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. పరిష్కారం ఆచరించండి, మోక్షనారాయణ బలిదానం చేయించండి. తద్వారా సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మలోకస్య సినిమా చెప్పని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా. ఈ యొక్క తిలహోమాన్ని చేసుకోవడం వాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది. మరియు అమావాస్య తిథి రోజున ఈ యొక్క చనిపోయిన తిథి రోజున కానీ శ్రాద్ధ కర్మలు చేసుకోవడం మరియు స్వయంపాక దానం చేసుకోవడం వల్ల ప్రతి అమావాస్య రోజున బ్రాహ్మణత్వం కంతా కూడా స్వయంపాక దానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, మోక్ష మోక్ష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.